రానున్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు జీరో అయితే జగన్మోహన్ రెడ్డి హీరో అవుతారని రాష్ట్ర మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. శ్రీవారి దర్శనార్థం గురువారం సాయంత్రం రేణిగుంట విమానాశ్రయానికి మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ చేరుకున్నారు. ఈ సందర్భంగా విమానాశ్రయం వెలుపల ఆయన మీడియాతో మాట్లాడుతూ, అనుభవం ఉందని 2014లో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రజలను మోసం చేశారని గ్రహించిన ప్రజలు 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేశారని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ప్రజలకు మాట ఇస్తే దైవానికి కట్టుబడి ఉన్నట్లుగా సాగిందని ప్రజలు నమ్ముతున్నారని, అందుకనే చంద్రబాబు నాయుడు జీరో అయితే జగన్మోహన్ రెడ్డి హీరో అవుతాడని అన్నారు.
ఎవరు కూడా చంద్రబాబు నమ్మిన స్థితిలో లేరు. ఎందుకంటే ఆయన ఊహలో లేకపోతే ఏదో ఒకటి చెప్తే నమ్ముతారనేటువంటి ఒక అతి విశ్వాసంతో చేస్తున్నటువంటి ప్రయత్నం చెల్లదని ఇవాళ శాసనసభలో జరిగినటువంటి తీరు, మన శాసనసభలో ప్రతిపక్షం అనేటువంటిది కనీసం అధికార పక్షం చెప్పే ఏ విషయాన్ని కూడా ఫేస్ చేయలేకపోతుంది, పలాయనం చిత్తగించింది, పారిపోతుంది. కేవలం రావడం, రికార్డు ప్రదర్శించడం, వెళ్ళిపోవడం, ఈ మూడు చేసేటువంటి ప్రతిపక్షాన్ని ప్రజలు ఎలా నమ్ముతారు? వీళ్ళ దగ్గర పసలేదు. కేవలం ఏంటంటే ఎదుటి వారి మీద ద్వేషాన్ని చిమ్మి, ఎదుటి వారి పైన జగన్ గారి పైన అనేక రకాల నిందారోపణలు చేశాడు. 14లో చేశాడు ఇదే సేమ్ నిందారోపణలు. 1% ఓటుతో ఓడిపోయాం అప్పుడు. అనుభవం లేకపోతే బీజేపీ లేకపోతే పవన్ కళ్యాణ్ అని కలిసి 1% కదా తేడా వచ్చింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రూవ్ చేసుకున్నాడు నిజమని. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు మాటిస్తే దైవానికి ఎలాగైతే మన దేవుడి మీద ఒట్టు అంటాం కదా, దేవుడి మీద ఒట్టు అంటాం, అట్లాగా దేవుడి మీద ఒట్టు అనే అనుకునేటట్టుగా ప్రజలు ఆయన పరిపాలన సాగింది కనుక రేపు చంద్రబాబు నాయుడు జీరో కాబోతున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు హీరో కాబోతున్నాడు.